Hello friends, నేను rajiv erram. కల్వకుంట్ల ఫ్యామిలీలో కల్లోలం, రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న BRS party. ఒకప్పుడు కేసీఆర్ ఒక మాట చెప్తే ktr కానీ, harish rao కానీ, అదేవిధంగా కవిత కానీ, ఇంకొందరు నాయకులు, అదేవిధంగా BRS పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులు ఆ మాట కట్టుబడి ఉండేవారు. ఇవాళ ఎవరికి వారే యమునా తీరే. కేసీఆర్ను లెక్క చేయట్లేదు. కేసీఆర్ అసలు ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావట్లేదు. కరెక్ట్గా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే సమయానికి BRS పార్టీలో ఒక సంక్షోభం. Same to same Jaganmohan Reddy పైన ఆయన చెల్లెలు షర్మిల ఏ విధంగా బాణం ఎక్కుపెట్టిందో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ కవిత కూడా ktr పై బాణం ఎక్కుపెట్టడంతో పాటు ఒక రకంగా harish రావుని, సంతోష్ రావుని కూడా డిస్టర్బ్ చేసి ఇప్పుడు ktr harish rao మధ్యన ఒక ఈమె ఒక గ్యాప్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు BRS పార్టీలో ఏం జరుగుతుంది? BRS party భవిష్యత్తు ఎటుపోతుందో అన్న సందేహాలు పెరుగుతున్నాయి. కవిత, ktr, harish rao మధ్య ఉన్న విభేదాలు బహిరంగ స్థాయికి చేరుకోవడంతో పార్టీ అధినేత కేసీఆర్ నిర్లక్ష్యంగా వ్యవహరించారని విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా కవితపై సస్పెన్షన్ వేటు వేయడం పార్టీ పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఈ నిర్ణయం BRS కు భారంగా మారే అవకాశం ఉందనే చర్చ నడుస్తుంది. ఒకప్పుడు కేసీఆర్ ఒక్క మాట చెప్పినా అంతే అనిపించే రోజులు ఇప్పుడు లేవన్న వాస్తవం బయటపడుతుంది. ఆయన గీసిన గీత ఎవరూ దాటని స్థితి నుంచి నేడు ఆయన మాటకే విలువ తగ్గిందనే భావన పార్టీ వర్గాల్లో కలుగుతుంది. కన్న పిల్లలే ఎదురుదాడి చేస్తే పార్టీని ఎలా కాపాడతారనే ప్రశ్నలు వస్తున్నాయి. కవిత చేసిన వ్యాఖ్యలపై వెంటనే స్పందించి వివాదాన్ని ఆపాల్సిన కేసీఆర్ వెనుకంజ వేశారనే విమర్శలు వస్తున్నాయి. దీంతో కవిత వరుసగా విమర్శలు చేస్తూనే వస్తున్నారు. ముఖ్యంగా harish rao, సంతోష్ రావులను టార్గెట్ చేస్తూనే వచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణకు ఆదేశాలు రావడంతో కవిత చేసిన ఆగ్రహ వ్యాఖ్యలు పార్టీని మరింత క్లిష్ట పరిస్థితుల్లోకి నెట్టాయి. కవితపై సస్పెన్షన్ విధించినా అది కేసీఆర్ బలహీనతకు సంకేతమని పొలిటికల్ సర్కిల్లో వినబడుతుంది. కొడుకు కూతుర్ని నియంత్రించలేని స్థితిలో కేసీఆర్ ఉన్నారని, అలాంటి కేసీఆర్ పార్టీని ఏ విధంగా ముందుకు నడిపించగలడనే సందేహాలు ఉత్పన్నమవుతున్నాయి. దశాబ్ద కాలం తిరుగులేని నాయకుడిగా నిలిచిన కేసీఆర్ ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఆయన ఇమేజ్ పై ప్రభావం చూపుతున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. స్థానిక సంస్థల ఎన్నికల ముందు తీసుకున్న ఈ నిర్ణయం BRS పార్టీకి పెద్ద సవాల్గా మారవచ్చు. పార్టీ శ్రేణుల్లో కూడా BRS party దారి తప్పిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇకపై కేసీఆర్ ఈ సంక్షోభాన్ని అధిగమించి పార్టీని మళ్లీ పటిష్టంగా నిలబెట్టగలరా? Wait and.